అండి నమస్తే అందరికీ ఈరోజు ఒక బ్యూటిఫుల్ లేటెస్ట్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చానండి ఇది ఫ్యాబ్రిక్ డీటెయిల్స్కి వస్తే డోలా సిల్క్ అండి డోలా సిల్క్లో డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్ అండి అండ్ వీవింగ్ లైన్స్ అండి weaving lines weaving booties and contrast border అండి ఇదంతా ఇట్లా వీవింగేనండి ప్రింట్ కాదు వీవింగే ఇలా బ్లౌజ్ అండి ఇలా బ్లౌజ్ ఇలా వస్తుంది కాంట్రాస్ట్ అండ్ పళ్ళు డీటెయిల్స్కి వస్తే పళ్ళు ఇలా వస్తుందండి పళ్ళు ఇలా వస్తుంది దీనిలో ఫోర్ కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయండి ఒకటి మెరూన్కి రామా గ్రీన్ అవైలబిలిటీ ఉంది పర్పుల్కి రాణి కలర్ గ్రీన్కి ఎల్లో అండ్ చిలక పచ్చకి రామా బ్లూ కలర్ అండి ఈ ఫోర్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి శారీ ప్రైస్ వచ్చి తొమ్మిది వందలు అండి ఫ్రీ షిప్పింగ్ కావాల్సిన వారు eight zero seven four eight four six double zero ఎయిట్కి వాట్సాప్ పింగ్ చేయండి thank you అండి please support me keep watching.